Welcome to SS Academy online క్లాసెస్కి స్వాగతం. అండ్ ఈ వీడియోలో అయితే మనం మ్యాథమెటిక్స్లో థర్డ్ లెసన్ అటువంటి pair of linear equations in two variables గురించి అయితే డిస్కస్ చేయబోతున్నాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ లెసన్ మనం వెళ్ళే ముందు లెసన్ నేమ్ని ఒకసారి చూడండి. పేర్ అండి, పేర్ అంటే అర్థం మనకు అందరికీ తెలిసింది కదా, టూ అని అర్థం. And next one linear equation అండి. సో లీనియర్ ఈక్వేషన్ అంటే ఏంటి? డిగ్రీ అనేది మనకి ఎంత ఉండాలండి? లీనియర్ అన్నాడు కాబట్టి ఒకటి ఉండాలి. And it should be an equation. Equation means equal to something అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ లీనియర్ పాలినామియల్ మీరు ఏం రాస్తారు? ఏఎక్స్ ప్లస్ బి అని రాస్తారు కదా. ఇది ఈక్వేషన్ అవ్వాలంటే is equal to 0 అని రాసుకుందాం. ఓకేనా? AX plus B is equal 0 అలా మనం రాసామంటే ఇది ఒక equation. That mean equal to something అంటాం. అండ్ నెక్స్ట్ వన్ ఏమన్నాడు? టూ వేరియబుల్స్ అండి. అంటే ఖచ్చితంగా ఇక్కడ ఎన్ని వేరియబుల్స్ ఉండాలి మనకి? టూ ఉండాలి. So let assume as the two variables as x comma y. X వైలు అనేవి టూ వేరియబుల్గా తీసుకుంటే the standard form of the linear equation in two variable is equal to ax plus by plus c is equal to 0, whereas a comma b is not equal to 0 and a b c belongs to R. ఇది మనకున్న కండిషన్ అండి. ఈ కండిషన్ని ఒబే చేసినట్లయితే మనం ఏం చేస్తామంటే పేర్ ఆఫ్ లీనియర్ ఈక్వేషన్ అంటాం. సో ఇంకా డెప్త్గా అడిగేటప్పుడు కొన్నిసార్లు అడుగుతూ ఉంటాడండి, ఇది లీనియర్ ఈక్వేషన్ అవ్వాలి అంటే మనకి ఏమైనా కండిషన్ ఉందంటే ఇంకోటి ఉందండి, a square plus b square is not equal to 0. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. So a square plus b square is not equal to 0 అవ్వాలి. ఇది కూడా మనకి ఇంకో రీజన్లో మనకి అడగడానికి అవకాశం ఉంటుంది. రెండు కండిషన్లు మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక తర్వాత మనకి పెయిర్ ఆఫ్ లీనియర్ ఈక్వేషన్ అంటే రియల్ లైఫ్లో ఉండేటటువంటి కొన్ని ప్రాబ్లమ్స్ మనకి టెక్స్ట్ బుక్లో అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనా? కొన్నిసార్లు మనకి ఏమవుతుందంటే కొన్ని మనం ఈ లీనియర్ ఈక్వేషన్స్ని కానీ టూ వేరియబుల్ లీనియర్ ఈక్వేషన్స్ కానీ మనం గ్రాఫికల్గా రిప్రజెంట్ చేసామనుకోండి, వాటి యొక్క ఇన్సెక్ట్ పాయింట్ అనేది ఏది ఇంటర్సెక్ట్ పాయింట్ ఏదైతే ఉందో అదే మనకి 0 అవుతుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం ఒకసారి. సో మనకి గ్రాఫికల్గా రిప్రజెంట్ చేసేటప్పుడు ఓకే, సో ఎక్స్ యాక్సెస్ని వై యాక్సెస్ని మనం రాస్తుంటాము. సో హారిజెంటల్గా మనకు ఉండేది ఎక్స్ యాక్సెస్ గాను అండ్ వెర్టికల్గా ఉండేది మనకి why access గాను మనం తీసుకొని రాసినట్లయితే, సో ఇది y O y dash and this is x O x డాష్గా మనం చెప్తూ ఉంటాము. ఈ రెండింటి ఇంటర్సెక్ట్ పాయింట్ని మనం ఓగా తీసుకుంటాం కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టూ మనకి ఏదైతే వచ్చిందో టూ వేరియబుల్ లీనియర్ ఈక్వేషన్ ఇచ్చారో దాన్ని డ్రా చేసామనుకోండి, ఇలా వచ్చింది అనుకుందాం. సో ఇదేమండి ఇది? So a1x plus b1y plus c1 is equal to 0 అనుకుందాం. అండ్ ఇంకో లైన్ అనేది మనం డ్రా చేసాం, ఇలా వచ్చింది అనుకుందాం. సో దీన్ని ఏమందామంటే a2x plus b2y plus c2 is equal to 0. ఇలా మనకి టూ ఈక్వేషన్స్ అనేవి మనం డ్రా చేసిన తర్వాత రెండు ఎక్కడైతే ఇంటర్సెక్ట్ అయ్యాయో ఈ పాయింట్లో ఉండేటటువంటి కోఆర్డినేట్స్ మనం ఏం తీసుకుందాం, ఎక్స్వైగా తీసుకుంటే ఈ ఎక్స్వై కోఆర్డినేట్స్ ఏమవుతాయంటే ఈ రెండింటికి కూడాను సొల్యూషన్ అవుతాయన్నమాట. ఓకేనా, రెండింటికి సొల్యూషన్ అవుతుంది. అయితే కొన్నిసార్లు ఇవి ఎప్పుడు కూడా ఇంటర్సెక్ట్ అన్ని వేళ ఇంటర్సెక్ట్ అవుతాయని మనం చెప్పలేమన్నమాట. కొన్నిసార్లు ఏమవుతాయి, ఒకదానికొకటి ప్యారలల్గా రావచ్చు. ఓకేనా, ఒకసారి ప్యారలల్గా రావచ్చు, లేదా ఇంకోసారి ఒకే లైన్ పైన మరో లైన్ అయితే రావచ్చు. త్రీ కండిషన్స్ ఉన్నాయి. ఒకటి ఇంటర్సెక్ట్ అవ్వచ్చు, రెండు ఒకదానికొకటి ప్యారలల్గా రావచ్చు, లేదా ఇంకొకటి ఒకదానిపైన ఇంకొకటి రావచ్చు అనమాట. ఇలా మనకి డిపెండ్ అవుతాయి కాబట్టి డిపెండెంట్ లైన్స్ అంటామన్నమాట. ఈ లైన్స్ అనేవి ఒకదానిపైన ఒకటి డిపెండ్ అవుతూ వెళ్ళినట్లయితేనే మనం ఏం చేస్తామంటే వాటి సొల్యూషన్ అయితే మనం చెప్పగలం. అయితే అన్ని వేళ కన్సిస్టెంట్ అవుతాయా అంటే ఇక్కడ మనకి ఒక చిన్న డౌట్ అయితే ఉంటుందన్నమాట. ఇవి కొన్నిసార్లు కన్సిస్టెంట్ అవుతాయి. కన్సిస్టెంట్ అంటే డిపెండింగ్ లైన్స్ అవుతాయి, అప్పుడు మాత్రమే మనకి జీరోస్ వస్తాయి. సో దీనికి సంబంధించి మన టెక్స్ట్ బుక్లో అయితే దీనికి సంబంధించి ఒక టేబుల్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. టేబుల్ పైన ఒక క్వశ్చన్ అయితే ఖచ్చితంగా రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఏంటి క్వశ్చన్ అంటే మనకు ఉండేటటువంటి కోఎఫిషియంట్లు అయితే మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఏంటది, A1 B1 and C1 అనేది ఒకటి, ఇంకో రెండోది A2 B2 C2 అనేది ఇంకోటి అనుకోండి. ఎప్పుడైనా సరే A1 by A2 is not equal to B1 by B2 అయ్యింది అనుకోండి, అప్పుడు మాత్రం అవి ఇంటర్సెక్టింగ్ లైన్స్ అవుతాయండి. చాలా ఇంపార్టెంట్ అది. ఇంటర్సెక్టింగ్ లైన్స్ అవ్వాలంటే ఖచ్చితంగా A1 by A2 is not equal to B1 by B2 అవ్వాలి. ఓకేనా, అలా అయినప్పుడు మాత్రమే వాటికి యునిక్ జీరోస్ ఉంటాయి, యునిక్ జీరోస్ ఉంటాయి. ఓకేనా, లేదనుకోండి ఇంకోసారి ఏమైంది, A1 by A2 is equal to B1 by B2 మాత్రమే అయ్యింది అనుకోండి, అప్పుడు అవి ఏమవుతాయి, ప్యారలల్ లైన్స్ అవుతాయి అన్నమాట. ఓకే, ప్యారలల్ లైన్స్ అవుతాయి. ఇలా ప్యారలల్ లైన్స్ అయ్యాయి అనుకోండి వీటికి నో సొల్యూషన్. ఓకేనా, వీటికి నో సొల్యూషన్ అనమాట. అంటే A1 by A2 is equal to B1 by B2 అవుతూ not equal to C1 by C2 అవ్వాలి. అలా అయితే వాటికి నో సొల్యూషన్ అండి. ఇక మూడోది A1 by A2 is equal to B1 by B2 is equal to C1 by C2 అయ్యి అనుకోండి. ఇలా అయ్యే అంటే అర్థం ఏంటో తెలుసా, ఒక లైన్ పైన మరో లైన్ పోతుంది అని అర్థం అనమాట. సో చూసారా, ఎల్లో లైన్ పైన మీకు రెడ్ లైన్ డ్రా చేశాను కదా, ఒకే లైన్ పైన మరో లైన్ వెళ్తున్నాయి అని అర్థం అనమాట. ఇలా వెళ్తే వీటిని కోఇన్సిడెంట్ లైన్స్ అని పిలుస్తారండి, కోఇన్సిడెంట్ లైన్స్. సో కాబట్టి ఇక్కడ ఎక్కడ మీరు ఒక పాయింట్ తీసినా ఆ రెండు లైన్లు కూడా ఏం చేస్తారు, సాటిస్ఫై చేస్తుంది. కాబట్టి దీనికి ఇన్ఫినిటీ సొల్యూషన్స్ ఉంటాయి, ఇన్ఫినిటీ సొల్యూషన్స్ ఉంటాయి లేదా మెనీ సొల్యూషన్స్ ఉంటాయి అని మీరు గుర్తుపెట్టుకోవాలి. సో వీటిపైన నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు చివరిలో ఒక వీడియో వస్తుంది, ఆ వీడియోలో మీరు క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఏరియాలో మీరైతే చూడొచ్చు అనమాట. సో గ్రాఫికల్గా రిప్రజెంట్ చేసేటప్పుడు సో వాటికి జీరోస్ ఉన్నాయా లేవో మనం తెలుసుకోవాలి. అంటే కొన్నిసార్లు మనకి ఏమిస్తాడు, క్వశ్చన్స్ ఇచ్చేసి దీని యొక్క సొల్యూషన్స్ ఏమవుతాయి, x is equal to something, y is equal something ఇస్తాడు. బిఫోర్ మీరు ఎగ్జామ్ హాల్లో స్టార్ట్ చేసే ముందే మీరు చెక్ చేసుకోవాలి, ఈ కోఫిషియంట్స్ మధ్యన రిలేషన్ ఏమైనా ఉందా, a1 by a2, b1 by b2, c1 by c2 మీరు చెక్ చేసుకోవాలి. అయితే చాలామంది సందేహం వస్తుంది, సార్ ఒకవేళ a1 by a2 is equal to c1 by c2 వచ్చింది అనుకోండి, ఏమైనా యూజ్ ఉంటుందా? దీన్ని మీరు పక్కన పెట్టేయండి, దీంతో మనకు యూజే లేదు. ఓకేనా? So a1 by a2, b1 by b2 మీరు చెక్ చేసుకోండి. ఓకేనా? ఇలా చెక్ చేసుకున్న తర్వాత రెండు not equal to వచ్చాయి అనుకోండి, అంటే a1 by a2 is not equal to b1 by b2 వస్తేనే ఫర్దర్ యాక్షన్కి వెళ్ళండి, లేదంటే అక్కడితో ఆపేయండి. సో నెక్స్ట్ మనం ఏం చేస్తామంటే, అంటే ఇక్కడ ఏముంది, a1 by a2 equal to b1 by b2 అయింది అనుకోండి, నెక్స్ట్ అప్పుడు c1 by c2 కూడా చెక్ చేయాలి. c1 by c2 is not equal to వస్తే ప్యారలల్ అంటారు. ఒకవేళ c1 by c2 కూడా వచ్చింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ రాస్తాను చూడండి, 2x plus 3y plus 5 is equal to 0 ఒకటి ఇచ్చానండి. నెక్స్ట్ ఒకటి ఏమి ఇచ్చాను, 4x plus 6y plus 10 is equal to 0 అని ఇచ్చానండి. సో ఇప్పుడు మనం ఏం చేయాలి, దీనికి జీరోస్ ఫైండ్ అవుట్ చేసే ముందు మనకి చెప్పుకున్న విధానం ప్రకారం a1 by a2 2/4, అలాగే b1 by b2 3/6, c1 by c2 5/10 check చేసుకున్నాం. సో చూసారు కదా, a1 by a2, b1 by b2, c1 by c2 check చేస్తే ఏమొచ్చింది, ఇక్కడ 1/2 వచ్చింది, ఇక్కడ కూడా 1/2 వచ్చింది, ఇక్కడ కూడా 1/2 వచ్చింది. సో ఇక్కడ ఏమే మూడు ఈక్వల్గానే ఉన్నాయి కాబట్టి వీటిని ఏమని పిలుస్తాం మనం, కోఇన్సిడెంట్ లైన్స్ అంటాం. వీటికి ఇన్ఫినిటీ సొల్యూషన్స్ ఉంటాయి. సో మరో ప్రాబ్లం చూద్దామండి, 4x plus 9y, ఓకేనా. నెక్స్ట్ వన్ వచ్చేసి 3x plus 2y, ఇక్కడ ప్లస్ 6 వేద్దాం, ఇక్కడ -4 వేస్తాం, is equal to 0 వేస్తాం అనుకోండి. ఇప్పుడు మీరు చేశారనుకోండి, so first of all check చేయండి, 4/3 అండ్ ఇక్కడ 9/2, ఇక్కడ c by 6 by -5, ఏవి కూడా ఈక్వల్గా రాలేదు కాబట్టి వీటికి యునీక్ సొల్యూషన్స్ ఉంటాయి. అంటే యునీక్ అంటే ఏంటి, కాస్త స్టాండర్డ్ అంటే రియల్ నెంబర్ వస్తుంది, రెండు కూడా ఈక్వల్గా ఉండవు, ఉండకపోవచ్చు, ఉండొచ్చు, వాటర్ మేబీ. సో రెండు డిఫరెంట్గా ఖచ్చితంగా జీరోస్ ఉంటాయని చెప్తాను అనమాట. ఇక మరో ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ x plus 3y plus 9 is equal to 0 and 4x plus 12y minus 5 is equal to 0 విచ్చి వీటికి జీరోస్ ఉంటాయా లేదా కనుక్కోండి అన్నాడు అనుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేయాలి, so rule number 1, 1/4 and 3/12 and 9 by -5. Final simplify చేస్తే 3 1 జా 3 4 జా. ఇక్కడ మనకి ఏమొచ్చింది, ఇక్కడ చూడండి, మొదటి రెండు ఈక్వల్గా వచ్చాయి కానీ థర్డ్ వన్ ఈక్వల్ రాలే, అంటే a1 by a2 is equal to b1 by b2 అని క్లియర్గా వచ్చింది. ఇలా వస్తే ఏమంటాం, వాటిని ప్యారలల్ లైన్స్ అంటాం. కాబట్టి వీటికి నో సొల్యూషన్ అని రాస్తాం. సో కాబట్టి లీనియర్ పాలినామియల్స్ అంటే టూ వేరియబుల్ లీనియర్ ఈక్వేషన్స్ ఇచ్చిన తర్వాత జీరోస్ ఫైండ్ అవుట్ చేయమంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీరు కోఫిషియంట్కి మధ్యన రిలేషన్ ఏమైనా ఉందా చెక్ చేసుకోండి. చేసుకున్న తర్వాతనే మీరు ఫర్దర్గా యాక్షన్ తీసుకోవడానికి అంటే ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి ట్రై చేయండి. కానీ నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ చాప్టర్లో మ్యాక్సిమం కూడా మీకు వచ్చేది క్వశ్చన్ అండ్ ఆన్సర్సే ఇస్తారండి.
ఓకేనా? క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఇచ్చేసి, అంటే డైలీ లైఫ్లో ఇచ్చేసి మనకి జీరోస్ ఫైండ్ అవుట్ చేయమంటుంటాడు. సో ఎక్కువగా ఇక్కడ టైం కిల్ చేయడానికి వర్కింగ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఇస్తుంటారండి. అయితే వీటిని ఆన్సర్ చేయడానికి అంటే సొల్యూషన్స్ మనం ఫైండ్ అవుట్ చేయడానికి చాలా మెథడ్స్ అయితే ఉన్నాయి. ఓకేనా? గ్రాఫికల్ మెథడ్ అనేది మనకి ఎంసీక్యూలు అడిగే దగ్గర మనకి ఛాన్సెస్ ఉండదండి. సో కాబట్టి ఖచ్చితంగా మనకి ఏం అడగడానికి అవకాశం ఉంటుంది. సో ఏదైనా ఒక ఎగ్జాంపుల్ చూద్దామని మన టెక్స్ట్ బుక్లో ఉన్న క్వశ్చన్ తీసుకున్నాను మీకు. అండ్ మీకు వర్క్షీట్లను కూడా కంప్లీట్గా ఇవ్వడం అయితే జరుగుతుంది, వాటిని మీరు చూడండి అండ్ ప్రాబ్లం చేయండి. ఇక్కడ చూడండి. సో ఇక్కడ ఒక టెక్స్ట్ బుక్లో ఉండేటటువంటి ఒక క్వశ్చన్ అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాను. The larger of two supplementary angles are exceeded smaller by 18 degrees. ఇక్కడ చూడండి క్వశ్చన్ చూడండి. The larger of two supplementary angles equal to smaller, sorry question చూడండి, angle is exceeded the smaller by 18 degrees, find them అని అడిగారు. ఇలా మనకి ఏమవుతుందంటే క్వశ్చన్స్ ఇచ్చేసి మనకి సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేయమంటారు. సో ఇక్కడ ఒకటే ఒక ఇబ్బందికరమైనది ఏటైనా ఉంది అంటే, సో మనకి ఆ లీనియర్ ఈక్వేషన్స్ మనం క్రియేట్ చేయడమే మనకి సమస్యగా ఉంటుందన్నమాట. కాబట్టి ఆ లీనియర్ ఈక్వేషన్ మనం ఫైండ్ అవుట్ చేయగలిగితే మనం జీరోస్ అయితే ఫైండ్ అవుట్ చేయగలం. అయితే దీనికి మూడు మెథడ్స్ అయితే ఉన్నాయి. సో మన టెక్స్ట్ బుక్లో సబ్స్టిట్యూట్ ఒకటి ఇచ్చారు అండ్ నెక్స్ట్ వన్ ఎలిమినేషన్ ఒకటి ఇచ్చారు. ఓకే, ఎలిమినేషన్ ఇచ్చారు. అండ్ ఇంకా ఈజీ మెథడ్ అయితే ఉంటుంది, దాన్ని ఏమంటారు, క్రాస్ మల్టిప్లికేషన్ అంటారు, మల్టిప్లికేషన్. సో ఇందులో మీకు మూడు మెథడ్స్ కూడా నేను చెప్పడానికి ట్రై చేస్తాను. మీకు ఏ మెథడ్ బెటర్గా ఉందో ఆ మెథడ్నే మీరు యూజ్ చేయండి. బెటర్గా ఒక ఎగ్జాంపుల్తో నేనైతే స్టార్ట్ చేస్తాను. ఒక ఎగ్జాంపుల్ అంటే ఈ క్వశ్చన్ని చివరిలో మీకు చెప్తాను. సో ఎగ్జాంపుల్ ఒకటి చూడండి, త్రీ మెథడ్స్ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. మీకు ఏ మెథడ్ కన్వీనియంట్గా ఉంటే ఆ మెథడ్ని ఫాలో అవ్వండి. So x plus y is equal to 14 and x minus y is equal to 4. Okay, so దీంట్లో ఫస్ట్ మెథడ్ సబ్స్టిట్యూట్ మెథడ్ అండి. సో ఇలా రెండు ఇచ్చిన తర్వాత ఈక్వేషన్ 1ని ఈక్వేషన్ 2ని చూసి ఏదో ఒక ఈక్వేషన్లో ఒక వేరియబుల్ వాల్యూని మీరు ఫైండ్ అవుట్ చేయండి. అంటే that means first equation నేను ఏం చేస్తాను, x plus y is equal to 14 కదా, then x is equal to ఏమవుతుంది, y plus వైని రైట్ సైడ్ మూవ్ చేస్తే 14 మైనస్ వై అయితే వచ్చింది. సో ఇప్పుడు మనకి ఎక్స్ వాల్యూ వచ్చింది కదా, ఈ ఎక్స్ వాల్యూని సెకండ్ ఈక్వేషన్ను సబ్స్టిట్యూట్ చేయాలి. ఓకే, that means మనకు ఉన్నదేంటి, x minus y is equal to 4 కదా, ఎక్స్ ప్లేస్లో ఆ వాల్యూ ఏంటి, that means 14 minus y minus y is equal to 4. So అప్పుడు ఏమొస్తుంది మనకి, 14 minus 2y is equal to 4. ఈ 14 రైట్ సైడ్ మూవ్ చేస్తాం అనుకోండి, 2y is equal to 4 minus and minus 2y is equal to 4 minus 14 is equal to minus 2y is equal to మనకి ఏమొచ్చింది minus 10. Then y is equal to minus 10 by minus 2. So cut చేస్తే 5 వచ్చింది. So y is equal to 5 వచ్చింది కాబట్టి let's move for the సేమ్ ఈక్వేషన్ 1 చూడండి, x plus y is equal to 14 కదా, అందులో వై వాల్యూ సబ్స్టిట్యూట్ చేయండి, is equal 14, then x is equal to 14 minus 5 is equal to 9 అనమాట. ఓకే, 9 అయితే రావడం జరిగింది. ఓకే, సో ఇలా చేస్తే దీన్ని ఏమంటారు? ఇలా చేస్తే దీన్ని సబ్స్టిట్యూట్ మెథడ్ అంటారు. ఇక రెండోది ఎలిమినేషన్ మెథడ్ అండి. అంటే ఇది కొద్దిగా మనం ఆలోచించి చేయాల్సిందనమాట. అయితే ఈ మెథడ్ ఈజీగా ఉంది కదా సార్, చేసుకోవచ్చు కదా అంటే, ఇది ఫ్రాక్షన్స్ కానివ్వండి, లార్జర్ నెంబర్స్ ఇచ్చేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది, లార్జ్ నెంబర్స్ ఇచ్చేటప్పుడు. ఇక రెండో మెథడ్ ఏంటంటే మనకి ఎలిమినేషన్ మెథడ్ అంటాం. ఎలిమినేషన్ మెథడ్ ఇచ్చేటప్పుడు కొద్దిగా బ్రెయిన్ వాడాల్సి ఉంటుంది. ఈక్వేషన్ 1, ఈక్వేషన్ 2 చూడండి, ఇందులో ఏదో ఒక వేరియబుల్ని మనం తీసేయాల్సి వస్తుంది. సో టు ఎలిమినేట్ చేయాల్సి వస్తుంది కాబట్టి వాటి యొక్క కోఫిషియంట్లను మనం ఈక్వల్ చేయాల్సి వస్తుంది. కొన్నిసార్లు కోఫిషియంట్స్ అనేవి ఈక్వల్ కాకపోతే ఏదో ఒక కామన్ నెంబర్ చేత మనం మల్టిప్లై చేయాల్సి వస్తుంది అనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు యాడ్ చేసినా లేదా మైనస్ చేసినా ఏదో ఒకటి పోతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ యాడ్ చేద్దాం. సో 1 + 2 చేశానండి. సో 1 + 2 చేస్తే ఏమవుతుంది? X plus x is equal 2x and minus y plus y అనేది పోతాయి, and 14 + 4 is equal to 18, therefore x is equal to 18 by 2 is equal to 9 అండి. So x is equal to 9 వచ్చింది కాబట్టి x plus y is equal to 14 కాబట్టి so 9 plus y is equal to 14, then y is equal to 14 minus 9 is equal to 5. So ఈ మెథడ్ని మనకి ఎలిమినేషన్ మెథడ్ అంటారండి.